మదనపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు చూసిన రాజ్యాన రాజు. మదనపురి పట్టణాన్ని పరిపాలించిన వాడు ఉగ్రసేన మహారాజు. ఉగ్రసేన మహారాజు భార్య నీలావతి దేవి. ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ మదన సుందరి దేవి, నడిపి బిడ్డ చూసినవా ఆగో సుగుణ సుందరి దేవి, చిన్న బిడ్డ సుగుణ సుందరి దేవి. నాకేంది మహారాజు అనుకోని ఆగో రాజ్య పరిపాలన దేశ పరిపాలన ఎత్తున్నాడు రాజ్యాన రాజు. రాజు సంగతి ఏమో ఇక్కడ ఉన్నది గాని నా ఏడేడు వేళల కన్న తల్లి నా ఇన్నో అయ్యో పొద్దు పొద్దులు లేసింది, తడిబిడి తడిబిడి స్నానాలు చేసింది, తడి వస్త్రం విడిచింది, పొడి వస్త్రం కట్టుకొని భారీ బొమ్మలు బంగారు బొమ్మలు పెట్టింది. ఆగో కుదురు బొమ్మడు కుంకుమసారి బొట్లు పెట్టింది. ఆ కన్న తల్లి భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమ్మల దానం ఎక్కువ ఎత్తున్నది. ఒళ్ళు దూసి వస్త్రాలు దానం ఎత్తున్నది. ఆగో పొట్ట దూసి భోజనాలు పెడుతున్నది. పాలు తాగే పిల్లలుంటే పాడి పనుల దానం ఎత్తున్నది. అన్న ఉదిరే కన్న తల్లుంటే అన్న దానాలు ఎత్తున్నది అయ్యా. ఆగో దాన ధర్మంలో దండి పేరు పొందుతున్నది. ఊరన్న కాడ అందరూ మంచోళ్ళే ఉంటారా? లంగ సోబద పెడితే వాడు లంగ అని అంటారు, దొంగ సోద పెడితే వాడు దొంగ అని అంటారు. ఒకవేళ తాగుబోతుడు సోబద పెడితే వానికి ఎదురు వాడు తాగుబోతుడు తాగుబోతుడు సోబద పెట్టిండు అని అంటారు. తిరుగుబోతుడు సోబద పెడితే వాడు తిరుగుబోతుడు అని అంటారు. ఆగ ఊళ్ళో ఉన్న ప్రజవారు కన్న తల్లి దాన ధర్మాలు ఎత్తుంటే కన్న తల్లిని కన్న తోడు చూసిండ్రు. ఓ తల్లి నీలావతి దేవి, నీ భర్త చేసినట్టు నీ భర్త కన్నా ఏడిముల దానం ఎక్కువ ఎత్తున్నవవ్వా. నీ గర్భసార నీకు ఇద్దరు బిడ్డలున్నారు, నీకు కొడుకులు లేకపాయే, నువ్వు వల్ల నీకు కొడుకులు బిడ్డలు లేకపాయనా అని ఏనాడు మీ దానం పట్టమని ఏనాడు బందుకు బయలుదేరిపోతుంటే కన్న తల్లి నీలావతి దేవికి జాలిగుండె తల్లు అనే ఓ దేవుడు,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఏ జాలిగుండె తల్లు అనే ఓ దేవుడు,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడా,
ఓరి గుండెలకు వెళ్ళు అనే నారాయణు.
గుండెలకు వెల్లువానే నారాయణ.
ఎవరి మాటలంటది రాకన్న తల్లియే,
ఇక ఎవరి మాటలంటారు హీరా కన్న తల్లి,
ఎవరికి నంబలక వచ్చే ఓ దేవుడు.
ఎవరికైనా పలకబట్టే ఓ దేవుడా.
తల్లి ఏడేడు మేడలో నా నారాయణ,
అయ్యో ఏడేడు మేడలోన నారాయణ,
ఇయ్య కలియేడు మిద్దలో నా ఓ దేవుడు.
అయ్యా కలియేడు మిద్దలోన ఓ దేవుడా,
ఈ ఆరు గుండ్ల మీద నాట కన్న తల్లియే,
అయ్యా ఆరుగుళ్ళ మీద నాట కన్న తల్లి,
తల్లి మోకాన కొంగు పెట్టే ఓ దేవుడు.
అయ్యో మోకాన కొంగు పెట్టే ఓ దేవుడా.
దేవుడు శంకరా,
నా ఏమిరోని దేవుడా నా ఓ దేవుడా,
ఇక ఏమిడోరు దేవుడా రా ఓ దేవుడు,
నా ఏమిరోని దేవుడా నా ఓ దేవుడా,
నేను అందరూ ఉండలేదా ఓ దేవుడా,
నేను వందరాల పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొందరు పెరగలేదా ఓ దేవుడు,
వందరాల పెరగలేదా ఓ దేవుడా,
నేను ఎవరి అయిన పాపమురా ఓ దేవుడా,
నేను ఎవరు లేని పాపం రా ఓ దేవుడా,
దేవుడా నేనేం చేసినాను ఓ దేవుడు,
అయ్యో నేనేమో చేసినాను ఓ దేవుడా,
నాకు ఇద్దరు బిడ్డలుండే ఓ దేవుడా,
ఇద్దరు బిడ్డలుండే ఓ దేవుడా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ దేవుడు.
అయ్యా కొడుకన్నా లేకపాయే ఓ దేవుడా.
శంకరా భగవంత ఆడి పుట్టుక పెట్టి అవతారం ఎత్తినాడు, వాడి కొడుకుల గణాల బిడ్డల గణంలో అని అంటారు. రేపు రేపటి కల్లా మా మోకాలు గడికయ్యి మోసేదులకయ్యినాడు. ఒకవేళ మంచాన పడి చచ్చిపోతే సచ్చిన నాడు ఏడ్చేందుకు ఇద్దరు బిడ్డలున్నారు కానీ కట్నాల కక్కి పెట్ట ఒక్కగాని ఒక్క కొడుకు లేకపాయే. ఇయ్యాక బాకి మాకు లేదు ఓ దేవుడా,
అయ్యా బాకి మాకు లేదు ఓ దేవుడా,
నా బతుకు వంటల్లో ఓను ఓ దేవుడు.
అయ్యో బండల్ల ఓ దేవుడా,
ఇయ్య బల బల బాల బలభయమట్టేనా,
అయ్యో వల బాల రామల పోయ వడ్డేనా,
ఇయ్య కోడిన బాల రాగొట్టిల వచ్చేనా.
గోడన బాల రా కొట్టిల వడ్డేనా.
ఆగో కన్న తల్లి నీలావతి దేవి కర్రకు బిడ్డడు కన్నీళ్లు తీస్తున్నది, కళ్ళ కచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకుంటున్నది.
ఆ ఆ
ఎన్ని రోజుల మంది పిలగంట చూసి సంబరపడాలి, ఎన్ని రోజుల మంది పిలగంట చూసి సంతోషపడాలి, ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు.
ఆ ఆ ఆ
అక్క పిల్లలు వైరారు, చెల్ల పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు కాదు పెడితే పైకాలు చేటో అని అంటారు. అప్పులోడు పెడితే దెబ్బలకు చేటో అని అంటారు. ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కళ్ళ మీద పట్టది మైల కావాలని కోరుకుంటది. ఆగో కోటి వరాలు పోసిన కోడలిది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపులో ఎంతటి కమ్మడిదనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను, ఆయాసంలో ఆనందంలో పిలిచేతలు పలుకు అమ్మ అని అంటారు. రేపు రేపటి కల్లా మా మోకాలు గడికయ్యిన్నాడు, మోసేతులకయ్యిన్నాడు. ఒకవేళ మంచాన వయసు చచ్చిపోతే మా కాట్నాల కక్కి పెట్టే ఒక్క కొడుకు లేకపాయే, కొడుకులు లేని జీవితం నాకెందుకంటున్నది ఆ నీలవాదియే. నా భర్త ఉగ్రసేన మహారాజు కచ్చిరి కాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడయ్యా. ఆగో నా భర్త వచ్చినాక ఇద్దరు బిడ్డల తోడ ఒక్క కొడుకు సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది ఆ నీలవాదియే.
నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదాని కన్న తల్లి నీలావతి దేవి. ఆగో సన్నవారి మేము సరివల్ల వంటలు, బీది వారి మేము బిందల్ల వంటలు, దొడ్డు వారి మేము దొంతుల్ల వంటలు, పంచపక్ష బ్రహ్మాన్నాలతోటి నా భర్త వేడుకుంటున్నాని భర్త రాకడకెదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. వారి పిలగా ఎరికటి కాలాన భర్తలేందే ఏ భార్య అయినా బిడ్డలు అన్న తినపోదురాట. ఎంత ఆలస్యమైనా భర్త రాకడకెదురు చూసేదాట. కానీ నా ఈ కాలము నా తల్లులున్నారయ్యో అయ్యో. చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయిందనుకో, వాడు పోనీ చెట్లలో సావని అని మంచి మంచి అన్నం తిని వాడి చెక్కలుంచుతున్నారే ఈ ఊరు నా తల్లులో. గట్టనుకోలేదు కన్న తల్లి నీలావతి దేవి. నా భర్తే నాకు భగవంతుడు, మొగడే మోక్షము. భర్తను కాదన్నాడిది బండల్ల బండ అయి పుడుతుందాట, మొగన్ని కాదన్నాడిది మొద్దుల్ల మొద్ద అయి పుడుతుందాట, గోడకు వారి పల్లె అయి పుడుతుందాట, గుంటి గోపాలరావు పేట కాడ గుంట గూపై పుడుతుందాట. పరమాత్ముని సేవ కన్నా నా పతి సేవ ముందుగాను, భగవంతుని సేవ కన్నా నా భర్త సేవ ముందుగాను. ఎరికటి కాలము లోపట చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయిందనుకో, ఆగో భర్త వచ్చినాక భర్తకు ఎదురుగా నిలబడేదాట. భర్త వచ్చినాక భర్త రెండు కాళ్ళు కడిగేది, ఆ కాళ్ళు కడిగి నీళ్లు నెత్తి మీద తల్లుకునేది, ముదుగాలు భర్తకు అన్నం పెట్టేది. భర్త తిన్నాక అయ్యా ఎంగిలి కంచం లోపల మరో 5 విరికిలు అన్నం వేసుకొని భర్త ఎంగిలి తినేదాట. కానీ కాల బొల్లకంత సీనున్నదా? అవో వాని ఈదుల్లో పెట్ట, వాని ఇప్పల్లో పెట్ట, వాని తలుగుల్లో పెట్ట, వాని తల్లల్లో పెట్ట. పొద్దు పొద్దున్న దాకా సోపతి అల్లతోటి ఏ బార్లు ఉంటాడో, ఏ రెస్టారెంట్లు ఉంటాడో, ఏ వయసులు ఉంటాడో, ఏ బెల్ట్ షాపులు ఉంటాడో, వాడు వచ్చేదేంది, వాని ఇక్కడంతా అన్నం పెట్టేదేంది? ఆగవాడు పొద్దున్న దాకా పడితే అంబర్లు బుక్కుతాడు, గుట్కాలు నవ్వుతాడు, వారి పండ్లల్లనే పావుకీల పాసెల్లుతుంది. కానీ ఎంగిల్ని తింటనాని భర్త ఎంగిలి తింటలేరు. గడవంటి కన్న తల్లి కాదు నీలావతి దేవి. సత్యవంతురాలు సమానురాలు అని తప్పలేదు, మరి ఒక్కలేదు, కలడు హనకలు తప్పలేదు, మొదలు మన మాట తప్పలేదయ్యా. సభలో నామం సత్యకీర్తి. అత్తమామ సేవ ఎత్తు చేసిన ఆడ తల్లి, భర్త సేవ చేసిన భాగ్యవంతురాలు. నా భర్త నాకు దేవుడు అనుకోని ఆగో భర్త రాకడికి ఎదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. కచ్చిరి కాడ.
రాజు రాజ్యం ఏలిండు, దేశం ఏలిండు, రాజ్యం దేశం సుంకరి రామన్న చేతులు పెట్టిండు. ఆగో రాజున్న గుర్రం వేడికత్తిండు. రాజు ఎక్కేది మన గాడి గుర్రం ఎదిరిచారు గుర్రం నిలువీది గుర్రం నిప్పులాది చేదు ఎక్కి అంకే అగ్గి అంకలు పాములాది పైలము గుర్రానికి నల్ల మందు నా పిల్లలు పిషలు నీళ్లు వాసి అందమైన గుర్రానికి రిటాకు మెత్తలేసి గుప్పించి గుర్రం వేసుకొని నాకు భార్య ఉండే భవనాల వేడికి బయలుపోతున్నాడు రాజ్యాన రాజు. ఎట్లా బయలుపోతున్నాడు? జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో దండివాడు రాజు బయలునాడే జవదారి తుమ్మదియలో. ఏ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో దండివాడు రాజు బయలునాడే జవదారి తుమ్మదియలో. ఏ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో గుప్పించి రాజు గుర్రం ఎక్కేనా జవదారి తుమ్మదియలో. ఏ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో ఉమ్మడి తన్నూరు అంట ఉన్నారే జవదారి తుమ్మదియలో. ఏ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో జవదారి తుమ్మదియలో. ఏ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో ఈ వర గుర్రము ఈ అపదారి జవదారి తుమ్మదియలో. ఆ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో ఓర గుర్రము తోగే పోతాది జవదారి తుమ్మదియలో. ఆ జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో వరాలు మెడలో ఇళ్ళ పట్టేనా జవదారి తుమ్మదియలో. ఓరి ఎల్లల్లనే రాడి ఎల్లనే రాడి రాజు మల్లేలో రాజు మల్లేలో తీగ మల్లేలో రెండు మల్లేలో అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లేలో రాజు మల్లేలో తీగ మల్లేలో రెండు మల్లేలో. అల్లనే దిగి రాజు మల్లేలో రాజు మల్లేలో రాజు మల్లేలో తీగ మల్లేలో రెండు మల్లేలో.
రాజ్యాల రాజు దొరకొండ రాజు భవనాల వేడి కట్టడళ్లకు ఆగో కన్న తల్లి నీలావతి దేవి సిలికల్లాంటి ఒక చిన్నవై కనబడుతున్నదయ్యా ఓ పెద్దలాలో. భార్యను కన్న తోట చూసిండు రాజ్యాల రాజు. ఓ భామ నీలావతి దేవి, ఎన్నడేని వచ్చేది రాకడ చూసి 32 పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చిపాలతోటి నా ప్రాణాలు కడిగే దానివమ్మ. కానీ ఎన్నడి నీ సిలికల్లాంటి ముఖం చిన్నవై కనబడుతున్నది, హంసల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నది. కాయలు పెట్ట మామిడోలకడ చిన్న వేయింది, మండలు పెట్ట మర్రిోల మనసు చిన్న ఉచ్చుకున్నవమ్మ. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధర ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవన్నో అని అంటారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవన్నో అని అంటారు. ఆగో సతితోటి పతి, పతితోటి సతో అని అంటారే. ఎడ్డున్ను బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్న దిగవచ్చును అని అంటారు. నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వు ఉన్నావు. ఏలు బట్టి పోలిన కాలు దక్కి కన్యాదానం వేసుకున్నా. మూడు ముళ్ళ బంధము ఏడు అడుగుల అనుబంధం అనుకున్నదమ్మా. ఎందుకు కొరకు చిన్నవైనవు? ఏ బాధలు నీకు వచ్చినాయి? నీ కష్ట నిష్ఠూర్యాలు నా తోడి చెప్పే ఓ బామ నీలావతి దేవి.
నా చక్కని కన్న తల్లినే అమ్మా. అగదూడవయ్యా, ఏడేడు మేడల్ల చూడు తల్లి నీలావతి వచ్చిన భర్తను కళ్ళతో చూసే. ఆగో అందుకే అంటారు వలాల, ఎడ్డివాడు మగడాని ఎక్కిరీరదంటారు, గుడ్డివాడు మగడాని గునిపియరాదంటారు, ముసలివాడు మగడాని మూతిపోటోడు వరాలంటారవ్వా. మరి అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భరతే సవరాజ్యం అంటారా అని మునియనక సరసమైన ముత్తేతనం బోదంటారా అని మేడల్ల కన్న తల్లి నీలావతి దేవి ఆగో భర్తను కళ్ళతో చూసింది. అందుకే అంటారు, భార్యకు కష్టమస్తే భర్తతోడు చెప్పుకోవాలి, భర్తకు కష్టమస్తే భార్యతోడు చెప్పుకోవాలంటారు. ఆగో వల్ల నా మనసులున్న మాట నా భర్తతోడు చెప్తానా అని ఆనాడు కన్న తల్లి నీలావతి దేవి భర్త ముఖము చూసిన తల్లైన గాని, నాదా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
నా నాద ప్రాణనాద ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా,
నేను రాజులాడి బిడ్డనయ్యా ఓ నాదా,
నేను రంభసాల మొలకనయ్యా ఓ నాదా,
నేను రంభసాని మలకనయ్యా ఓ నాదా,
నేను దేవతలాడి బిడ్డనయ్యా ఓ నాదా,
నేను దేవదారి బిడ్డనయ్యా ఓ నాదా,
నేను దేవదారి మొలకనయ్యా ఓ నాదా,
నేను దేవదారి మలకనయ్యా ఓ నాదా,
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మాకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
మనకు చిన్న యావుల మంద ఓ నాదా,
ఇక చిన్న ఊల మంద ఓ నాదా,
మనకు పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
ఇక పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
మనకు పెయ్యాన ఊల మంద ఓ నాదా,
ఇక పెయ్యాల ఊల మంద ఓ నాదా,
మనకు ఇష్ట సంపాదలుండే ఓ నాదా,
మాకు ఇష్టాసంపాలుండే ఓ నాదా,
మనకు అష్టాభాగ్యములయ్యా ఓ నాదా,
మాకు అష్టాభాగ్యములయ్యా ఓ నాదా,
మేము దానాలు చేసినామే ఓ నాదా,
మేము దానాలు చేసినామే ఓ నాదా,
దాన ధర్మాలు చేసినాము ఓ నాదా,
దాన ధర్మాలు చేసినామే ఓ నాదా,
దాన ధర్మాలు చేసినామే ఓ నాదా,
దాన ధర్మాలు చేసినామే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరా ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, మన బామగారి కడుపులో నా ఓ నాదా, ఈయ కోటికి కొడుకు లేడు ఓ నాదా, ఈయ లక్షకు బిడ్డలు ఉండే ఓ నాదా,
నీ ఎన్ని ఉండి ఏలనయ్యా ఓ నాదా, నా బామగారి కడుపులోన ఓ నాదా, నా కొడుకే కొడుకు లేడు ఓ నాదా, మాకు లక్షకు బిడ్డలు ఉండే ఓ నాదా,
నా కొడుకులో లేని ఇల్లు ఓ నాదా, అది కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
నాకు కొడుకులో లేని ఇల్లు ఓ నాదా, అది కొడలాది కొట్టవయ్యా ఓ నాదా,
ఆడబిడ్డ లేని ఇల్లు ఓ నాదా, అది అరగదోసమంటారయ్యా ఓ నాదా,
అడవిడాలేని ఇల్లు ఓ నాదా, అరదోసమంటారయ్యా ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లు ఓ నాదా, అది కుడుతుండ దోసమయ్యా ఓ నాదా,
అయ్యా కూరాడు లేని ఇల్లు ఓ నాదా, అది కూర్చుండ దోషమయ్యా ఓ నాదా.
నాదా నేను రాజులాడి బిడ్డను నాదో రంభసాలి మొలకనయ్యా, దేవతలాడి బిడ్డను నాదా దేవదారి మొలకనయ్యా.
బామా
మనకు చిన్న గుట్టల మీద నాదా సిరయావుల మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యనావుల మందలే, ఇష్ట సంపాదలుండే అష్టభాగ్యం మనకున్నది గాని నాదా, ఇవన్నీ ఉండి నాదో మన పాపగారి కడుపు లోపల నాదా ఆగో ఏనాడు ఇద్దరు బిడ్డలున్నారయ్యా. ఇద్దరు బిడ్డల తోడ మనకు ఒక్క కొడుకు లేడు నాదా. అందుకే అంటారు కొడుకులు లేనిల్లు కూడలాది కొట్టమంటారే నాదా, ఆడబిడ్డలు లేనిల్లు అడగ దోషమంటారయ్యా, కూరాడు లేనిల్లు నాదా అది కురుచుండ దోషమంటారయ్యా.
బామా
నాదావులు గోగులుంటే ఓ నాదా,
ఆవులు గోవులుంటే ఓనాదా,
నా ఆవులు గోగులు ఉంటే ఓ నాదా,
ఆవులు గోవులుంటే ఓనాదా,
నా పాలి వల్ల పాలు నాదా ఓ నాదా,
పాలి వల్ల పాలు నాదా ఓనాదా,
నా దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా,
ఏ దాచుకున్న ధనం ఉంటే ఓనాదా,
నా ధరణి దేవత పాలు ఓ నాదా,
అవి ధరణి దేవత పాలే ఓనాదా,
నా కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
నాద కట్టుకున్న బట్టలుంటే ఓనాదా,
అవి ఎట్టి సాకారి పాలు ఓ నాదా,
అవి ఎట్టి సకారి పాలే ఓనాదా,
నా కొట్టు వల్ల ధనం అంటే ఓ నాదా, నా గోడ పునాది పాలు ఓ నాదా.
నా కొట్టు వల్ల ధనం అంటే ఓనాదా, నా గోడ పునాది పాలు ఓనాదా.
నాదా అందుకే అంటారయ్యో ఆవులు గోవులు ఉంటే పాలి వల్ల పాలంటారు నాదా, దాచుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలంటారు, కట్టుకున్న బట్టలుంటే ఎట్టి సాగరి పాలంటారయ్యా. నాదా కొట్టు వల్ల ధన ధాన్యం అంటే గోడ పునాది పాలంటారు నాదా.
బామా
ఏ తల్లిదండ్రైనా ఓలాల, ఏ భార్యాభర్తలైనా ఓ దేవుడా నా కొడుకులు కావాలి, ఓ భగవంతుడా నాకు బిడ్డలు కావాలని కోరుకుంటారవ్వా. ఏ తల్లిదండ్రైనా నాకు కొడుకులు కావాలి బిడ్డలు కావాలని ఎందుకొరకు కోరుకుంటారంటేనే అవ్వా. ఆగో రేపు రేపటి కల్లా తల్లిదండ్రి చచ్చిపోయిన నాడు తలకు రాయి పెట్టేది కన్న కొడుకులు అంటారు, తలాపు కూర్చొని ఏడిసేది ఆ కన్న బిడ్డలు అంటారవ్వా. ఎంతైనా మగ వల్లది మోడు గుండె అంటారు, ఆడవల్లది లక్క సొండి గుండె అంటారు. మగోని కడుపు లోపల ఎంత దుఃఖం ఉన్నా తల్లిదండ్రి శవాల బంధుకు కొడుకులు కూర్చొని రెండు ముఖాల సందు లోపల తలగా పెట్టుకోని వాడు నాలుగి తలగిస్తాడు గాని సరిపోయిన తల్లిదండ్రి మీద వాడి కన్న కొడుకులు కొల్లెత్తి ఏడవోరే అవ్వా. అదే కన్న బిడ్డలైతే నాదో ఆగో చిన్ననాటి నుండి బిడ్డల పెంచి పెద్ద చేసి ఏ రాజ్యమో దేశమో ఇచ్చి ఒక చేతి లోపల.
పెట్టి బిడ్డకు లగ్గం చేస్తే అత్తగారింటి కాడ ఆడబిడ్డలుండంగా అట్లా కొన్ని రోజుల తర్వాత నాదా మనం ఇది పెద్ద మనుషులమాయి ముఖాలు ముందడికి వచ్చి మోసేతులు ఎనుక పోయి నాదా మంచముల వాడి నాదా మన ప్రాణం పోతే నాదా మనము చచ్చిపోయిన మరణ వార్త మరి అత్తగారింటి కాడ ఉన్న ఆడబిడ్డల కుదలవంగ నాదా ఏ సేలల్ల బిడ్డలున్నా నాదా, ఏ సెలకల్లా బిడ్డలున్నా నాదో, ఓ అవరాల మా తల్లి చచ్చిపోయిందాటనవ్వ, ఓ అవరాల మా తండ్రి చచ్చిపోయిందాటనాని చేతుల పని చేతుల వదిలిపెట్టి సేననక తెలకనక భూములనక జాగలనక తలవనక తాళవనక కన్న బిడ్డలు నాదో ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఎడుచుకుంటా బిడ్డు ఇక బిడ్డ ఏ రావచ్చి ఇక ఏడబోతువే అవ్వా ఏడబోతువే నానా అని భూమి రేసి నా కట్టవేమి అవ్వా ఇక మీరు చూసినారే నా సుఖమేమి అవ్వా ఇక మీరు చూసినారే అయ్యో అంట బిడ్డ ఇక వర్ల సాగునేవో ఇక వర్ల సాగునేవో నాదా రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే ఆగో మీద పడి ఏడు సేడి ఇద్దరు బిడ్డలు మనకున్నారు గాని నాదా ఆగో దానం చేసేడి కొడుకులు లేరయ్యా.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఎడుతుకుంటా బిడ్డ, బిడ్డ ఏరావతి, ఏడవతి అమ్మా, ఏడవతి నానా, తని భూమి చేసి కష్టమేమి అమ్మా, మీరు చూసినారే సుఖమేమి అమ్మా, మీరు చూసినారే ఓ అంట బిడ్డ, వరసగునేమో వరసగునేమో,
రేపు మన ప్రాణం పోతే రేపు మన జీవనం పోతే నాదా ఈ రాజ్యాలు ఎవరి పాలు నాదా,
రాజ్యాలు ఎవరి పాలు పోరాదా,
ఈ దేశాలు ఎవరి పాలే ఓ నాదా.
దేశాలు ఎవరి పాలే పోనాదా.
అందుకే అంటారు నాదా కోటి వరాలు పోసిన నాదా కోడల్ని బిడ్డ కాదంటారయ్యా, లక్ష వరాలు పోసిన గాని అల్లు నోడు కొడుకు కాదంటారు నాదా. నాకు ఇద్దరు బిడ్డలతోడా నాదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.